61వ శ్లోకము. ఈశ్వర సర్వభూతానాం హృద్దేశేర్జున తిష్టతి భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయయా. ఇప్పుడు ఈ శరీరం, మన శరీరం ఒక యంత్రం అనుకుంటే గనక అందులో ఆయన ఈ భగవంతుడు మన హృదయస్థానమందు స్థితుడై ఉంటాడట. ఉండి ఆ యంత్రాన్ని నడిపే కార్యకర్తలాగా ఏం చేస్తాడు, కర్మ చేసేవాడిలాగా ఆ మాయని, మాయా ప్రకృతి ద్వారా మనల్ని అలా తిప్పుతూ ఉంటారట, భ్రమణం చేయిస్తూ ఉంటారట. అంటే ఒక రంగుల రాట్నం ఉందనుకోండి, ఆ రంగుల రాట్నాన్ని తిప్పేవాడు ఒక మొత్తం కీ అంతా వాడి చేతిలో ఉంటుంది, అది తిప్పుతూ ఉంటాడు, యంత్రాన్ని అంతటినీ అటు ఇటు తిప్పుతూ ఉంటాడు. అయితే ఈ ప్రకృతి యొక్క మాయాశక్తి ఏంటది? మనము మన కర్మల ద్వారా ఏదైతే విషయాల్ని తెచ్చుకున్నామో, మనము ప్రకృతి సిద్ధంగా తెచ్చుకున్నామో కర్మ వాసనల ద్వారా, అదే ప్రకృతి యొక్క మాయ అన్నమాట. త్రిగుణాత్మకమైన మాయ అది దానిని నిర్వచించలేం మనం, అలాంటి శక్తి అది. తర్వాత మనం ఏం చేస్తున్నాము, ఇవన్నీ మనంతట మనమే తెచ్చుకుంటున్నాం. ఈ కర్మబంధాలను మనమే తెచ్చుకుంటున్నాము. అలాగే ఈ మాయలో మనమే పడేటట్లు ఆ మాయలో పడి తిప్పేది భగవంతుడైనా ఆ మాయలో పడేటట్టు మనల్ని మనమే చేసుకుంటున్నాం మనం కర్మ ఫలితాల ద్వారానమాట. అంటే ఈ సంసారంతో ఉపాధితోటి మమేకమైన వాడికి, ఆ ప్రకృతిలో ఉన్న గుణాలతో మమేకం అయిన వాడికి ఈ కర్మ అనే అనుభవం తప్పదు, ఆ కర్మ ఇచ్చే జన్మ పరంపర తప్పదు. అదే చైతన్యాన్ని, ఆ పరమాత్మ చైతన్యాన్ని ధ్యానిస్తూ పరమాత్మ మీద ధ్యాసతో ఉండేవాడు మాత్రమే దీన్ని తప్పించుకోగలడనమాట. 62వ శ్లోకము. తమేవ శరణం గచ్చ సర్వభావేన భారత తత్ప్రసాదాత్ పరాం శాంతిం స్థానం ప్రాప్స్యసి శాశ్వతం. ఈ శ్లోకంలో చెప్తున్నారు. అయితే ఆ ఈశ్వరుణ్ణి ఎవరైతే ఆయన తప్పించి ఇంకెవరూ లేరు అని అనన్య భక్తితో ఇంకా అంతా కూడా ఆయనకే త్వమేవ శరణమ్మమ అని చెప్పి అంటూ ఉంటారు కదా, అలాగా నువ్వు తప్పించి నాకు ఇంకెవరూ శరణు లేరు అని శరణు వేడితే, కాపాడేవాడు లేరు అన్న భావంతో వేడితే ఆయన అనుగ్రహం చేత ఈ జన్మ పరంపర నుంచి తప్పించబడి ఆ శాశ్వతమైన మోక్షాన్ని పొందుతావయ్యా అని చెప్తున్నారనమాట. 63వ శ్లోకము. ఇతి తే జ్ఞానమాఖ్యాతం గుహ్యాద్గుహ్యతరం మయా విమృశ్యైతదశేషేణ యథేచ్ఛసి తథా కురు. ఇప్పుడు ఇది బ్రహ్మ విద్య నేను నీకు బోధించాను, ఇది ఎంతో రహస్యమైనది. రహస్యమైనది అని అంటే ఏంటంటే ఇది అర్థం చేసుకోవడం చాలా కష్టం. ఎందుకంటే ఇది అనుభవయోగ్యమైనది. ఆ ఆత్మ చైతన్యాన్ని అనుభవించడము, పరమాత్మ తత్వాన్ని తెలుసుకోవడము, అది మన ఇంద్రియాలకు అతీతము, అనుభవం ద్వారా తెలుసుకోవాల్సిందే. అందువల్ల ఎవరు చెప్పినా అది మనకి తెలుసుకోవడం కష్టం కాబట్టి ఇది రహస్యం అన్నారనమాట. అందులోనూ కొంతవరకు సూక్ష్మబుద్ధి కలవారికి మాత్రమే ఇది అనుభవం అంటే అర్థం చేసుకోవడానికి వీలవుతుంది, అనుభవంలోకి తెచ్చుకోవడానికి వీలవుతుంది. ఇంకా ఇంకోటి ఏంటి, నేను చెప్పాల్సిందన్నా నీకు చెప్పాను, ఇంకా నువ్వు నిర్ణయం తీసుకుని నువ్వు ఆ మృత్యు సంసారంలోకి పడిపోతావో స్వధర్మాన్ని వదిలేసి, లేదంటే నీ స్వధర్మాన్ని నువ్వు చేస్తూ ఈశ్వరార్పణ బుద్ధితో చేస్తూ మోక్షాన్ని పొందుతావో నువ్వే నిశ్చయించుకోవయ్యా అని చెప్తున్నారనమాట. 64వ శ్లోకము. సర్వగుహ్యతమం భూయః శృణు మే పరమం వచః ఇష్టోసి మే దృఢమితి తతో వక్ష్యామి తే హితం. ఇప్పుడు ఇంతకంటే గొప్పదైన విద్య ఇంకోటి లేదు. ఆ పరమాత్మ దగ్గరికే తీసుకెళ్ళిపోయే విద్య ఇది. ఇది ఎంతో శ్రేష్టమైంది, రహస్యమైంది అని నీకు మళ్ళీ చెప్తున్నాను. ఎందుకని నువ్వు నాకు చాలా ఇష్టమైన వాడివి, నేను నీకు హితుడిని కాబట్టి హితాన్ని బోధిస్తున్నాను. అంటే ఈ సూక్ష్మ బుద్ధితో ఎవరైతే తెలుసుకోగలరో వాళ్ళు అలా తెలుసుకోగలిగిన అర్హత నీకు ఉంది కాబట్టి చెప్తున్నానని కూడా చెప్తున్నారనమాట. ఇంకోటి ఏంటి, ఆయన అనన్య భక్తితో పరమాత్మని సేవిస్తున్నారు. పరమాత్మ తప్పించి ఇంకేం వద్దు, నీకు అక్షోణిల సైన్యం కావాలా, పరమాత్మ అయినా నేను యుద్ధం చేయను, నేను కావాలంటే నువ్వే కావాలి కృష్ణ అని అనన్యమైన భక్తితో ఆయన్ని ఎంచుకున్నారు. కాబట్టి ఆయన ఏం చెప్తున్నారు, అది అర్హత అన్నమాట. అనన్య భక్తే అర్హత ఇది ఈ జ్ఞానం తెలుసుకోవడానికి. 65వ శ్లోకము. మన్మనా భవ మద్భక్తః మద్యాజీ మాం నమస్కురు మామే వైశ్యసి సత్యం తే ప్రతిజానే ప్రియోసి మే. ఇప్పుడు నన్నే మనసులో నిలుపుకో, నా భక్తుడివవ్వు అంటే మనసంతా ఆయనే నిండి ఉండాలి. ఆ పరమాత్మ గురించి భావన, చైతన్య చింతన అంతే. ఆయన చేసే పనులన్నీ కూడా మనసులో నన్ను నిలుపుకుని చెయ్యి. అలాగే నన్ను ఆశ్రయించు. మద్భక్తుడు అంటే ప్రేమపూర్వకంగా నన్ను ఆశ్రయించు, భక్తితోటి ప్రీతిపూర్వకంగా నన్ను పూజించు అని చెప్తున్నారనమాట. ఏ పని చేసినా ఫలితాలను త్యాగం చేస్తూ ఈశ్వరార్పణ బుద్ధితో చెయ్యి. అలాగే నా పట్ల అంటే నమ్రభావం కలిగి ఉండు, చరణారవింద సేవాభావం కలిగి ఉండు. అప్పుడు నన్ను పొందుతావు, నాలో ప్రవేశిస్తావు అన్నమాట. ఇది సత్యము, నేను ప్రతిజ్ఞ చేసి చెప్తున్నాను. నువ్వు ఇలా కనుక నువ్వు ప్రియమైన వాడివి కాబట్టి చెప్తున్నాను నేను. నువ్వు ఎప్పుడైతే ఇలా నువ్వు పూజించావో అప్పుడు నువ్వు ఇది పొందుతావు అంటే ఆయన ఎంత చక్కగా మనకి హామీ ఇస్తున్నారనమాట. నువ్వు ఇది చెయ్యి, నేను నిన్ను చూసుకుంటాను అని చెప్పి.
గీతా శ్లోకాలకు అర్థాన్ని సులభమైన వాడుక భాషలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే Bhakthi Unlimited ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.